Hi hello guys, welcome back to our channel. ఈ రోజు గరం గరం అప్డేట్ తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటో కాదు, మన హోంబలే మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వస్తున్నటువంటి kantara chapter 1 movie release కానుంది అక్టోబర్ 2న. సో ఆ movie ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేసాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన టాపిక్ వచ్చేసి తను చెప్పినట్టుగానే kantara chapter 1 movie release కాబోతుంది అక్టోబర్ 2nd కి. అక్టోబర్ 2nd కి రిలీజ్ కాబోతుంది అంటే ఆల్రెడీ trailer మీద చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటది. ఆ trailer ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పేసి వెయిట్ చేస్తా ఉంటారు ఫ్యాన్స్. అయితే trailer రిలీజ్ ఎల్లుండి కాబోతుంది, అంటే సెప్టెంబర్ 22 రోజున మనకి trailer రిలీజ్ కాబోతుంది.
సెకండ్
మీకు అందరికి తెలుసు, సెప్టెంబర్ 21 న OG trailer, 22nd న Kantara chapter 1 trailer release కాబోతుంది.
22nd kantara chapter 1 trailer release.
ఈ రెండు కూడా పాన్ ఇండియా మూవీసే. మనకి OG 3 లాంగ్వేజెస్ లో రిలీజ్ కాబోతుంది. మన kantara chapter 1 Rishab Shetty direction లో యాజ్ ఏ హీరోగా తనే హీరో, తనే డైరెక్టర్, Hombale movie makers production లో ఈ movie రాబోతుంది. ఆల్రెడీ మీకు తెలుసు kantara ఎంత పెద్ద హిట్ అయింది అనేది. kantara యాజ్ చిన్న రీజనల్ లాంగ్వేజ్ లో, చిన్న స్టేట్ లెవెల్లో రిలీజ్ అయిన సినిమా అది.
తక్కువ బడ్జెట్ తో వచ్చినటువంటి
తర్వాత దానికి వచ్చిన క్రేజ్, దానికి వచ్చిన బజ్ వల్ల దానికి మల్టిపుల్ లాంగ్వేజెస్ లో యాజ్ ఎ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేసిళ్ళు. అది హిందీలో సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఒక ఓన్లీ 15 క్రోర్స్ తోని సినిమా తీస్తే ఆల్మోస్ట్ ఒక 450 క్రోర్స్ సినిమా అదేంటి గ్రాస్ అయితే వచ్చింది ఆ సినిమాకి. బ్లాక్ బస్టర్ movie అది. దానికి సీక్వెల్ గా ఇప్పుడు రిషబ్ శెట్టి గారు అదే తనే డైరెక్షన్ లో మళ్ళీ తనే హీరోగా మళ్ళీ సేమ్ దానికి సీక్వెల్ గా తీస్తున్నారు. హోంబలే మూవీస్ మేకర్సే దాని ప్రొడక్షన్. అయితే వాళ్ళు ప్రొడక్షన్ క్వాలిటీ చాలా బాగుంటది. మనకి OG డివివి దానయ్య గారి ప్రమోషన్స్ పరంగా వాటితో పోల్చుకుంటే మనకి చాలా మనం వెనుకబడి ఉన్నాము. ఎందుకనంటే ఇప్పుడు మనకి trailer రిలీజ్ మనకి ఏంటంటే 22 సెప్టెంబర్ కి రిలీజ్ కాబోతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే మనకి ఇక్కడ ఇప్పటి వరకు ఏ సినిమా రిలీజ్ అయినా కానీ, ఏ trailer రిలీజ్ అయినా కానీ ఒకే చోట మామూలుగా trailer రిలీజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మల్టిపుల్ లాంగ్వేజెస్ లో రిలీజ్ అవుతుంది పాన్ ఇండియా movie కాబట్టి మనకి ఒక్కొక్క లాంగ్వేజ్ లో ఒక్కొక్క హీరోతోని ఆ trailer లాంచ్ చేయబోతున్నారు. ఇప్పుడు మనకి ప్లస్ పాయింట్ కాబోతుంది.
అది ప్లస్ పాయింట్ కానుంది ఈ movie కి.
ఎందుకంటే ఇప్పుడు మన languages, ఇప్పుడు అదర్ లాంగ్వేజ్ మూవీస్ ని మనము ఏంటంటే మన లాంగ్వేజ్ లో ఎవరైనా హీరో, స్టార్ హీరో కనుక trailer లాంచ్ చేస్తే మనము ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ కలుగుతుంది.
kantara chapter 1 వెన్నే యాక్సెప్ట్ చేసుకోం కదా.
అరే మన హీరోతో మనకి trailer లాంచ్ చేయించారు కదా అని చెప్పేసి మనకు ఫీలింగ్ తోని మనం మామూలుగా movie చూడడానికి ఇంట్రెస్ట్ పెడతాము. అది ఆటోమేటిక్ గా వాళ్ళు ఏంటంటే ప్రమోషన్ లో పార్ట్ అయ్యింది, one of the part of promotions. అంటే అందుకే చెప్తున్నాను, డివివి దానయ్య గారు ఆరు హోంబలే మూవీ మేకర్స్ వీళ్ళిద్దరు పోల్చుకుంటే వాళ్ళు చాలా అడ్వాన్స్ గా ఉన్నారు, అడ్వాన్స్ గా ఆలోచిస్తున్నారు.
చాలా అడ్వాన్స్ గా, చాలా ఆర్గనైజ్డ్ గా వెళ్తున్నారు వాళ్ళు.
అయితే మనకి తమిళ్లో మన ఏంటి కేజీఎఫ్ చాప్టర్ 1 trailer వచ్చేసి మనకి తమిళ్లో మనకి శివకార్తికేయన్ ఫేమ్, మనకి ఏంటి రీసెంట్ శివకార్తికేయన్ గురించి చెప్తున్నాను నేను మామూలుగా.
కన్నడలో వచ్చేసి yash గారు,
శివకార్తికేయన్ గారు రీసెంట్ గా వచ్చిన మద్రాస్ సినిమాలో హీరో, తను కూడా ఫేమస్ చాలా. అంటే down to earth person, చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
Down to earth person. చాలా కష్టపడి పైకి వచ్చారు, హార్డ్ వర్క్.
తన కూడా ఫాలోయింగ్ చాలా బాగుంది. తనతో లాంచ్ చేపిస్తున్నారు. మన తెలుగులో వచ్చేసి తను చెప్తుంది, తెలుగులో ఎవరు trailer లాంచ్ చేస్తున్నారు?
తెలుగులో వచ్చేసి మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి చేతుల మీదుగా 22nd September న మనకి trailer అనేది లాంచ్ చేయబడుతుంది, లాంచ్ చేయడం జరుగుతుంది.
ప్రభాస్ గారితో మనకి trailer లాంచ్ చేయడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ Salaar movie తనతో తీశారు Hombale movie makers.
రీజన్ ఏంటంటే already second Sequence Salaar 2 కూడా వస్తుంది కనుక సేమ్ బ్యానర్ పైన.
Second Salaar 2 కూడా రాబోతుంది. అయితే సేమ్ బ్యానర్ పైన ఆ బాండింగ్ వల్ల వాళ్ళు ఆల్రెడీ మనకి ప్రభాస్ గారి గురించి తెలుసు. ఈ రోజున ఇండియాలో one of the biggest star ఎవరైనా అంటే ప్రభాస్ గారి పేరు ఫస్ట్ వస్తది.
స్టార్ అంటే ప్రభాస్ గారు.
ఎందుకంటే బాలీవుడ్ లో అందరూ చేతులు ఎత్తేసిళ్ళు. మన ప్రభాస్ అన్న అంటే ప్రభాస్ అన్న అంతే, అతను ఎక్కడికో వెళ్ళిపోయిండు, అసలు ఆకాశానికి అందుకున్నాడు అంతే. ఆయన అందుకోవడానికి ఏ ఇండస్ట్రీలో ఏ స్టార్స్ లేరు యాక్చువల్లీ చెప్పాలంటే. మిగతా మామూలుగా లాంగ్వేజ్ పరంగా చూస్తే లాంగ్వేజ్లలో ఉంటారేమో కాబట్టి సెంట్రల్ గా మొత్తం నేషనల్ వైడ్ గా ఎవరైనా స్టార్ ఉన్నారని అంటే మన ప్రభాస్ గారే. ఓకే, ప్రభాస్ గారికి చాలా చాలా thanks ఏంటి కేజీఎఫ్ చాప్టర్ 1 ని ప్రమోట్ చేస్తున్నందుకు.
అండ్
మళ్ళీ హిందీలో వచ్చేసి ఎవరు ప్రమోట్
హిందీలో వచ్చేసి hrithikroshan గారి చేతుల మీదుగానే ఈ trailer అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది.
hrithikroshan గారి చేతుల మీద ఎందుకనంటే అప్కమింగ్ movie ఏదైతే ఉందో hrithikroshan గారిది మామూలుగా ఇది హోంబలే మూవీ మేకర్స్ వాళ్ళ ప్రాజెక్ట్ అది. కాబట్టి hrithikroshan గారితో మామూలుగా trailer లాంచ్ చేస్తున్నారు. hrithikroshan గారు మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ సూపర్ స్టార్ హిందీలో, బాలీవుడ్ లో. తనతో కూడా ప్లస్ పాయింట్ అవుతుంది ప్రమోషన్ పరంగా. బాలీవుడ్ లో కూడా రీచ్ ఆల్రెడీ ఉంది. kantara చాప్టర్ 1 కి ఆల్రెడీ బాలీవుడ్ లో, హిందీలో, హిందీ బెల్ట్ లో ఆల్రెడీ రీచ్ ఉంది. ఇంకా బెస్ట్ ఇవ్వాలని చెప్పేసి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.
లో వచ్చేసి yash
కన్నడంలో వచ్చేసి yash, మీకు తెలుసు, కేజీఎఫ్ చాప్టర్ 1, కేజీఎఫ్ చాప్టర్ 2 ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో, అది కూడా హోంబలే మూవీ మేకర్స్ కాబట్టి తను కూడా yash గారిని సంప్రదించండి. yash గారికి మామూలు తర్వాత కేజీఎఫ్ తర్వాత మళ్ళీ ఒక movie అనేది రాలేదు. కాకపోతే ఏంటంటే కేజీఎఫ్ తోనే తను కూడా ఒక పాన్ ఇండియా స్టార్, ఆల్మోస్ట్ ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో అంత క్రేజ్ వచ్చిందని అంటే కేజీఎఫ్ కి, బాహుబలి తర్వాత కేజీఎఫ్ కి, తర్వాత ప్రభాస్ తర్వాత yash కి వచ్చింది.
మంచి స్థాయికి వెళ్ళిపోయింది,
yash గారితో కూడా మళ్ళీ మనకి మలయాళంలో అయితే ఇప్పటికైతే ఏ అప్డేట్ లేదు.
అప్డేట్ లేదు. అండ్ ఫర్దర్ గా వేరే లాంగ్వేజెస్ లో కూడా
మేబీ ఇంకెవరైనా ఫేమస్ హీరోతో ఎవరితోనైనా చేపిస్తారేమో తెలియదు. కాకపోతే ఏంటంటే మా OG టీమ్ మేకర్స్ కి నేను రిక్వెస్ట్ చేసేది, ప్రతిసారి ఇదే రిక్వెస్ట్ చేస్తున్నా, please promote the movie, please promote the movie. Promotion చేయండి, చేస్తేనే మన movie ముందుకెళ్తది. ఖాస్ కరికే కలెక్షన్ పరంగా మనం ఇట్లా అది యాజ్ ఏ ఫ్యాన్ మన కాలర్ ఎత్తుకోవాలని అంటే హిందీ బెల్ట్ లో నడవాలి సినిమా. హిందీ బెల్ట్ లో నడిస్తేనే మనకి కలెక్షన్ అనేది వస్తది.
ట్రూ.
మన లాంగ్వేజ్ లో మనం ఎంత కష్టపడి, ఎంత ఫ్యాన్స్ ఎంత చేసినా, ఎంత మంచి టాక్ వచ్చినా, ఎంత హిట్ అయినా, ఎంత సూపర్ హిట్ అయినా కానీ ఆల్మోస్ట్ మాక్సిమం ఒక 500 CR కంటే ఎక్కువ పోలేదు. అదే మన హిందీ బెల్ట్ లో వస్తే అదే 500 CR మన ఇక్కడికి వచ్చిందంటే హిందీ బెల్ట్ లో వెళ్తే 200 2000 CR compulsory వస్తది మొత్తం టోటల్ కలుపుకొని. అందుకే చెప్తున్నాం, హిందీలో ప్రమోట్ చేయండి. యాజ్ ఏ kantara వాళ్ళు చేస్తున్నారు, kantara చాప్టర్ 1 వాళ్ళు, అట్లనే చేయండి.
అట్లీస్ట్ సీక్వెన్స్ లో వస్తుంది కనుక వాళ్ళకి ఎలాంటి ప్రమోషన్ లేకుండా వెళ్ళేవారు. కానీ అలాంటి వారే ఇంత స్ట్రాటజీ ఫాలో చేస్తున్నారు. అండ్ that ఇప్పుడు OG ఉంది. ఈ 10 రోజులలో OGకి మళ్ళీ కాంపిటీషన్ అనేది మనకి kantara chapter 1 movie ద్వారానే రాబోతుంది. సో అట్లీస్ట్ కైండ్లీ దానయ్య గారు, డివివి దానయ్య గారు, తమన్ గారు, sujeet గారు, మీరైనా అట్లీస్ట్ కొంచెమైనా ప్రమోషన్స్ అనేవి ఇప్పటికైనా రేపటి నుంచి అయినా స్టార్ట్ చేయండి దయచేసి. Because మీకు కూడా ఒక కాంపిటీషన్ అనేది ఎదురు పడనుంది kantara chapter 1 ద్వారా. సో ఆల్రెడీ ఇంత హైప్ వచ్చినటువంటి ఈ movie దగ్గర దగ్గర 3 సంవత్సరాలు కదండి మన Pawan Kalyan గారి OG movie గురించి మనం 3 సంవత్సరాల నుంచి ఇదే మాట మనం ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం. ఓన్లీ తెలుగు ఆడియన్స్ కి మాత్రమే ఆ movie గురించి, ఆ హీరో గురించి, మన వారితో వర్క్ చేసినటువంటి sujeet గారి గురించి, తమన్ గారి గురించి మన స్థాయిలో మనకి తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీకి చెప్పనక్కర్లేదు. కానీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ సెన్సేషనల్ హిట్ కావాలి అని అంటే హిందీ బెల్ట్ లో సార్ అన్నట్టుగా అది రన్ అవ్వాల్సిందే. ప్రమోషన్స్ పరంగా మేము డిసప్పాయింట్ అవుతున్నాము, ఫ్యాన్స్ అంతా కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. అండ్ మనకి ఇప్పుడు నేను పట్టుకొచ్చినటువంటి ఈ గరం గరం న్యూస్ ఏంటంటే kantara chapter 1 వచ్చేసి మనకు 2 అక్టోబర్ న రిలీజ్ కానుంది సినిమా. అండ్ 22nd న trailer రిలీజ్ ఉంది. సో వీళ్ళకి గట్టి కాంపిటీషన్ అనేది kantara chapter 1 తోనే ఉంది కనుక ప్లీజ్ ప్రమోషన్స్ చేయండి.
అయితే కాంపిటీషన్ ఎందుకని అంటున్నాం అంటే 1 వీక్ డిస్టెన్స్ లోనే మనకి సినిమా రిలీజ్ అవుతుంది. 25th September కి ఇది మన OG release అయితే 2nd October కి kantara release అవుతుంది. అది ఇండియా లెవెల్లో తను కూడా kantara 2 కూడా బజ్ ఎక్కువ ఉంది కాబట్టి థియేటర్స్ పరంగా తనకు వాటికి కూడా ఎక్కువ థియేటర్స్ వెళ్తాయి. ఇప్పుడు 1 వీక్ లోనే మనం ఏం చేయాలనుకున్నా 1 వీక్ లోనే కూడా సూపర్ హిట్ టాక్ వచ్చినా, బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా కానీ మా kantaraకి కొన్ని, kantara chapter 1 కి కొన్ని థియేటర్స్ పోతాయి, కంపల్సరీ పోతాయి. కాబట్టి మనము ఏంటంటే ఆ kantara chapter 1 మీద ఆ మైండ్ అనేది పోకుండా మనం చేసుకోవాలని అంటే ఖచ్చితంగా హిందీలో కొన్ని థియేటర్స్ మనం ఆక్యుపై చేసి ఉంచుకోవాలి, ఆల్మోస్ట్ ఒక 50% అని చెప్పేసి.
చెయ్యాలి.
మిగతా పెద్ద సినిమాలు ఏం లేవు, అన్ని చిన్న చిన్న సినిమాలు. ఓకే, చిన్న సినిమాలు కూడా నడుస్తాయి. కాకపోతే ఏంటంటే వీటి తాటికి తట్టుకోలేవు. కాబట్టి
ఆల్రెడీ హిందీలో ఏషియన్ లోనండి
అది kantara ఏంటంటే ఇంకొకటి చాప్టర్ 1 ఆల్మోస్ట్ ఏంటంటే అన్ని లాంగ్వేజెస్ లో మామూలుగా ఐమాక్స్ ఫార్మెట్ లో మామూలుగా రిలీజ్ కాబోతుంది.
kantara chapter 1 వచ్చేసి
ఐమాక్స్ ఫార్మెట్ లో రిలీజ్ అయిన తొలి ఏకైక movie అన్ని లాంగ్వేజెస్ లో kantara chapter 1 మాత్రమే.
movie అయితే ఇదే.
మనకి రిషబ్ శెట్టి గారి గురించి తెలుసు, ఆ డైరెక్షన్, kantara యాక్షన్ అసలు వేరే లెవెల్లో ఉంటది. కాకపోతే ఏంటంటే అది వేరే జోనర్, ఇది వేరే జోనర్. అది ఒకటి భక్తి పరంగా, దైవం పరంగా అట్లా వెళ్ళిపోయింది. ఇది మాత్రం మనకి ఏంటి గ్యాంగ్స్టర్ movie కాబట్టి ఓకే, దీనికి ఉన్న హైప్ దీనికి ఉంది, దానికి ఉన్న హైప్ దానికి ఉంది. కాకపోతే 1 వీక్ మాత్రమే గ్యాప్ ఉంది. ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ 3 వీక్స్ గ్యాప్ ఉన్నా కానీ మనము ఒకవేళ హ్యాపీగా ఉండొచ్చు, మనం కొంచెం కూల్ గా ఉండొచ్చు. కాకపోతే 1 వీక్ గ్యాప్ ఉంది కాబట్టి కొంచెం మేకర్స్ మీరు కొంచెం చూడండి, ఫ్యాన్స్ డిసప్పాయింట్ కాకూడదు. Last end of the time ఏంటంటే మనం అనేది అసలు డిసప్పాయింట్ కాకూడదు, మీరు చేయకూడదు.
At the end fans వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు,
ఎందుకంటే ఇలాంటి అవుట్పుట్ మళ్ళీ రాదు Pawan Kalyan గారికి. ఇలాంటి పవన్ అవుట్పుట్ నిజంగా చెప్తున్నా, ఇలాంటి హైప్ రాదు, ఇలాంటి అవుట్పుట్ రాదు.
ఎందుకు రాదండి? ఆయన మ్యాన్ ఆఫ్ మాసెస్ అంతే. ఆయనే ప్రజల్లోంచి వచ్చిన వ్యక్తి, ఆయనకి ఎప్పుడూ హైప్ ఉంటది. కానీ ఆయన ప్రజా సేవల్లో నిమగ్నమై ఉన్నాడు కనుక ఆయన హార్డ్లీ టైం ఇవ్వగలుగుతున్నారు. సో ఇండస్ట్రీలో మనకంటూ వచ్చిన ఈ ఆనిముత్యం లాంటి మన పవన్ అన్న తీసిన ఇంత మంచి బ్లాక్ బస్టర్ హిట్ మూవీని మాత్రం మనం ప్రమోషన్స్ లేకుండా హిందీ బెల్ట్ లో ప్రమోట్ చేసుకోవాల్సిందే. ఆ విధంగా కలెక్షన్స్ అనేవి లూజ్ చేసుకోవద్దు అనేది మా ఇంటెన్షన్, అంతేనా?
సరే, పెద్ద స్టారు అంతా ఓకే, కాకపోతే ఏంటంటే ఈ రోజు ఉన్న కాంపిటీషన్ కి, ఈ రోజులో ఉన్న కాంపిటీషన్ కి పాన్ ఇండియా సినిమాలు వచ్చిన తర్వాత, పాన్ ఇండియా స్టార్లు వచ్చిన తర్వాత కలెక్షన్స్ పరంగా చూస్తున్నారు. మామూలుగా సినిమా 100 రోజులు ఆడిందా, 200 రోజులు ఆడిందా అని ఒకప్పుడు చూసేవాళ్ళు మా చిన్నప్పుడు. కాకపోతే ఇప్పుడు అదంతా ఏం లేదు. వారం రోజులలో మొత్తం కలెక్షన్ ఎంత వచ్చింది?
4 రోజులు 5 రోజులు హార్డ్లీ కలెక్షన్స్ రాబట్టాలి.
వారం రోజులలోనే మొత్తం కలెక్షన్ ఎంత వచ్చినా రాబట్టాలా వెళ్ళిపోవాలి. అది మళ్ళీ అంతే కాలర్ ఎగరేసుకుంటున్నారు. ఇప్పుడు మేము కూడా యాజ్ ఏ Pawan Kalyan ఫ్యాన్ గా నేను కూడా కాలర్ ఎగరేయాలంటే నాకు కూడా ఫీలింగ్ ఉంటుంది. మామూలుగా ఏంటంటే స్టార్టింగ్ నుండి ఇప్పటివరకు 4-5 వీడియోలు చేస్తున్నా, ప్రతి దానిలో చెప్తున్నా ప్రమోట్ చేయండి, ప్రమోట్ చేయండి, ప్రమోట్ చేయండి, ప్లీజ్ ప్రమోట్ చేయండి. చేస్తేనే మన movie ముందుకెళ్తది, అంతే.
మనకి టైం లేదు, ఇప్పుడు టైం దగ్గరకు వచ్చేసింది.
మిగతాది మనం రిలాక్స్ ఉండడానికి లేదు. kantara chapter 1 వస్తుంది బై, వెనకనే వస్తుంది. మనం రిలాక్స్ కావడానికి వీలు లేదు.
డివివి దానయ్య గారు మీకు దండం పెడతాం, ఖచ్చితంగా ప్రమోట్ చేయడానికి ట్రై చేయండి, ప్రమోట్ చేయండి. అన్నకి టైం లేకపోయినా మీరు sujeet గారు, తమన్ గారు, కోస్టార్స్ అందరూ మీ టీమ్ తో పాటు వెళ్ళి ప్రమోషన్ స్టార్ట్ చేయండి. మీకు ముందుంది కాంపిటీషన్ kantara chapter 1 తో. సో ప్లీజ్ ప్రమోట్ చేయండి,
సరే, మీరు మా మాట విని మిగతా మామూలు వీడియోస్ కూడా సోషల్ మీడియాలో అందరు రిక్వెస్ట్ పెడుతున్నారు. మామూలుగా అందరూ థియేటర్లు తగలు పెడిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అలా కావాలి, అంత హైప్ రావాలి, అంత సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో, నా వీడియో నచ్చితే
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి friends. Thank you.
Thank you.